లోనే కాకుండా ఎక్కడెక్కడో ప్రాంతాల నుండి కూడా చాలా మంది ఫోన్లు చేస్తున్నారు, స్వామి దగ్గర విశేషం ఉందని. చాలా మంది కూడా ఇతర ప్రదేశాల నుంచి కూడా వచ్చారు, ఇతర దేశాల నుంచి కూడా పూజలు చేసుకుంటున్నారు ఫోన్లలో కూడా చెప్పి. అంతటి మహిమాన్వితమైనటువంటి క్షేత్రం ముందు ముందు ఇంకా విశేషంగా దినదిన ప్రవర్ధమానమే వెలుగొందేటువంటి ఒక పుణ్యక్షేత్రంగా వెలుగొందుతుందనే విశ్వాసం స్వామివారి యొక్క అభయం. కొండగట్టు ఇవన్నీ ఎలా వచ్చి ఉన్నాయో అలాగే మన చిలుకూరు అభయాంజనేయ స్వామి కాలువడ్డు. ముఖ్యంగా ఈ కాలువడ్డు అంటే కృష్ణానది పరివాహికంగా మనకు కాలువ పోతూ ఉన్నది. ఇక్కడ కృష్ణానది పారుతూ అక్కడ స్వామి కొలువే ఉన్నటువంటి అక్కడ గోదావరిలో రామచంద్రమూర్తి. మరి అదే రామచంద్రమూర్తి వారు మళ్ళీ మనకు ఇక్కడ లోపల దర్శనం ఇస్తున్నారు. శ్రీరామచంద్రమూర్తి స్వామివారి మీద అమ్మవారి కూర్చొని ఉంటుంది, లక్ష్మణ స్వామి వామాంక స్థితంలో. కాబట్టి ఆ స్వామివారి యొక్క రామానుగ్రహంతో రామబంటు కాబట్టి ఆ రామకార్యం అంతా కూడా సఫలీకృతం చేసుకుంటూ మనం ఏమి చేసినా ఏమి ఇచ్చినా కూడా ఇవ్వకపోయినా కూడా రామ అనేటువంటి మంత్రాన్ని చదివితే చాలు, ఇక్కడికి వచ్చి ప్రదక్షిణాలు చేసుకొని రామ రామ అంటే చాలు, మీ అందరికీ కూడా సకల శుభాలు కలుగజేస్తాను, అభయం ఇస్తాను అని చెప్తాడు మన అభయాంజనేయ స్వామి. అంతటి మహిమాన్వితమైన క్షేత్రంలో ఈ రోజు మంగళవారం సంక్రాంతి పర్వదిన మహోత్సవం రావటం, పునర్వసు నక్షత్రం రావటం, ఉత్తరాయణ పుణ్యకాలం రావటం కూడా చాలా విశేషమైనటువంటిది. దీంట్లో ఉత్తరాయణ పుణ్యకాలం కూడా వచ్చింది మనకు. అన్ని కూడా విశేషమైనటువంటి రోజు. మరి ఈ రోజు కూడా విశేషంగా చాలా మంది అన్నదాతలుగా ముందుకు వచ్చారు. ఇంకా కొంతమంది అవకాశం లేక ఈ రోజు వాళ్ళకి అవకాశం దొరకలేదు. అన్నదానం ప్రతి మంగళవారం కొనసాగుతుంది. దానికి దాతలు విరివిగా విశేషంగా ముందుకు వస్తున్నారు, ఏ రోజు కూడా ఆగకుండా. నేను వద్దులేండి అని చెప్పేసి అన్నాను, కానీ ఆ స్వామి ఊరుకోకుండా మన చైర్మన్ గారితో లేదు, నడిపిస్తూనే ఉండాలి, ఎవరు వచ్చినా రాకున్నా ఎవరు ఇచ్చినా ఇవ్వకున్నా అన్నదాన కార్యక్రమాన్ని నడిపిస్తూనే ఉండాలని చెప్పేసి ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు అందరూ కూడా కలిసి దాన్ని నిర్వహిస్తున్నారు. మరి వారికి ఆ హనుమంతుడు అభయమిస్తూ వారికి మంచి శక్తిని, బుద్ధిని, యశస్సు, కీర్తి ఇంకా ఇచ్చేసి ఇక్కడ ఆ శ్రీరామ శ్రీరామ కార్యంలో విశేషంగా వాళ్ళు సేవలు చేస్తూ, ఇది ఒక సేవాభాగ్యం, మహద్భాగ్యమైనటువంటిది. అంతటి సేవ చేస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్నారు. మరి ఈ రోజు అనుకోకుండా మన చిలుకూరు గ్రామ వాస్తవ్యులు, ఇతర భక్తులంతా కూడా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మన ఆంజనేయ స్వామికి అభిషేకాలు చేసి హనుమాన్ చాలీసా పారాయణ పెట్టుకొని చేశారు. హనుమాన్ చాలీసా అంటే మామూలుగా ఈ ఆడవాళ్ళు వచ్చి నలుగురు చదువుకొని పోతారులే అనుకున్నాను నేను కూడా, కానీ ఇంతటి వైభవంగా ఇంతటి కీర్తనలతోటి అంతటి సంగీత వాయిద్యాలతోటి వీరు చక్కగా ఆలపించారు. ఆ స్వామి అనుగ్రహం వారి యందు ఉండి నడిపించారు. ముందు మనకి ఏంటంటే మనస్సంకల్పం గొప్పగా ఉండాలి. నేను ఈ కార్యం చేయగలను, ఈ పాట పాడగలను అని చెప్పి మనం ఏదైతే అనుకుంటామో, ఈ రోజు నేను దేవుడి దగ్గరికి వెళ్ళాలి అని మన సంకల్పం ఉంటేనే మనం దేవుడి దగ్గరికి వెళ్ళగలుగుతాం, లేకపోతే వెళ్ళలేము. నేను ఈరోజు సేవ చేయాలి అనుకుంటేనే సేవ చేసుకునేటువంటి భాగ్యం కలుగుతుంది మనకు. కాబట్టి ఏది కావాలన్నా కూడా భగవత్ అనుగ్రహం. భగవత్ అనుగ్రహం కావాలంటే ముందు మనస్సంకల్పం గొప్పది మనకు. మన మనస్సు సంకల్పించుకోవాలి మనం. ఆ ఏముందిలే చూద్దాంలే అనుకుంటా కాదు. కాబట్టి హనుమాన్ చాలీసా చక్కగా నలభై ఒక్క సార్లు పారాయణ చేయాలని చెప్పి సంకల్పించుకున్నారు. దాంట్లో నలభై సంపూర్ణమైన, ఇంకొకటి ముగిసి ఉన్నది. ఆ ఒకటి ఈ కార్యక్రమం తర్వాత చిన్నగా కార్యక్రమం ఒక భజన చెప్పేసి మరి ఆ దాతల గురించి చెప్పేసి ఆ హనుమాన్ చాలీసా నలభై ఒకటో చాలీసా కూడా సంపూర్ణంగా ముగించుకొని స్వామివారికి నివేదన తీర్థ ప్రసాద వినియోగం ఉంటుంది. దాని తర్వాత అన్నదాన కార్యక్రమం ఉంటుంది. దయచేసి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసేంత వరకు కూడా ఎవరు కూడా కదలకండి, భోజనాలు చేయండి. ఆలస్యమైనా కూడా ఏమీ అనుకోకండి, ఎందుకంటే ఇదంతా కూడా నా నా ఆలస్యానికి నేను కాదు, ఆలయ కమిటీ సభ్యులు కాదు, భగవంతుడు ఆంజనేయ స్వామి. ఆయన మనకి ఎప్పుడు అన్నప్రసాదం అందించాలో అప్పుడే అందిస్తాడు. నేను తొందరగా ఐదు నిమిషాలు అంటారు. కాబట్టి ఆ సంకల్పం స్వామివారి అనుగ్రహం ఎప్పుడు ఉంటేనే అప్పుడు అవుతుంది. ఇప్పుడు స్వామివారికి ఆ ఒక్క హనుమాన్ చాలీసా ఉంది, అదొకటి చెప్పడం జరుగుతుంది. ముందుగా మనకు దాతలు ఉన్నటువంటి వాళ్ళ పేర్లు ఒకసారి చెప్పుకుందాం. ఈరోజు చిలుకూరు గ్రామ వాస్తవ్యులు కొడారు శ్రీనివాస్ గారు, ప్రసన్న దంపతుల వారు అన్నదాన కార్యక్రమం నిర్వహించేస్తున్నారు. ముక్క లక్ష్మయ్య మౌనిక దంపతుల వారి కుమారులు, అదేవిధంగా కొడారు శ్రీనివాస్ గారు కుమారుడు పవన్ కుమార్ వాళ్ళు, తర్వాత ముక్క లక్ష్మయ్య మౌనిక వాళ్ళు ఖమ్మం వాస్తవ్యులు, పెడపల్లి శ్రీనివాసరావు గారు ధర్మపత్ని వారు కూడా అన్నదాన కార్యక్రమం సహకరించారు. తర్వాత శివరామకృష్ణ, జయ కృష్ణ వాళ్ళు, తర్వాత తాళ్ళూరు వీరయ్య విజయ గారు వాళ్ళు కూడా అన్నదాన కార్యక్రమం సహకరించారు. వీళ్ళంతా కూడా ఐదు వేల నూట పదహారు చొప్పున కొంతమంది ఇచ్చారు, కొంతమంది ఆరు వేలు ఇచ్చారు. అనిల్ స్రవంతి మంగమ్మ వారు హుజూర్నగర్ వాస్తవ్యులు, వారు కూడా అన్నదాన కార్యక్రమాన్ని సహకరించారు. ఇంకా కొంతమంది ఏదో రకంగా ఇతోధికంగా, అంటే అంత ఇచ్చుకోలేకపోయినా కూడా మనం స్వామివారి కైంకర్యంలో ఒక రూపాయి ఇచ్చినా కూడా అన్నప్రసాదంలో కలుస్తుంది. ఒక పదకొండు ఇచ్చినా, వంద ఇచ్చినా, ఐదు వందలు ఇచ్చినా వాళ్ళు కూడా ఐదు వందలు వంద రూపాయలు ఇచ్చినటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. వారికి కూడా సకల శుభాలు కలగాలని, ఈ రోజు అన్నదాతలకు అంతా శుభం కలగాలని, పాడి పంటలు సమృద్ధిగా పండాలని, మన చిలుకూరు గ్రామం వృద్ధి చెందుతూ పాడి పంటలు, పశు పక్షాదులు అన్ని కూడా వ్యాపారాలు, విద్య, ఉపాధి, ఆరోగ్యం సంపూర్ణంగా ఉండాలని, అందరికీ సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు, ఆ సిరి సంపదలు కలిగి ఉండాలని సంక్రాంతి శుభ సందర్భంగా అభయాంజనేయ స్వామి వారి యొక్క ఆశీస్సులు మీ అందరికీ అందజేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జైశ్రీరామ్.
ఒకటేసారి హనుమాన్ చాలీసా ఉంది. అది సంపూర్ణంగా చెప్పుకున్న తర్వాత స్వామివారికి నివేదన కార్యక్రమం ఉంటుంది. నివేదన చేసిన తర్వాత ఆ తీర్థ ప్రసాదం, తర్వాత భోజనాలు ఉంటాయి. ఇక్కడ నుంచి ఈ కార్యక్రమం నివేదన అయిపోయిన తర్వాత స్వామిని మరి ఇంతసేపు కూర్చొని మన కోసం అందరినీ చూస్తూ ఉన్నాడు. ఎవరెవరు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఏం పాటలు పాడుతున్నారు, ఏం భజన చేస్తున్నారు, ఎవరు ఫోటోలు తీస్తున్నారు, ఇవన్నీ చూస్తూనే ఉన్నారు. ఎవరెవరిని ఎలా చూసుకోవాలి నేను కూడా అని చెప్పేసి ఆయన అనుకుంటున్నారు. కాబట్టి ఆయన్ని మనం.